Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వీడియోలో స్పైసీ చికెన్ ఫ్రై ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరుతుంది. వెరీ ఈజీ ప్రాసెస్లో చేశాను ఈ చికెన్ ఫ్రై. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేదానికి చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు చికెన్ వచ్చి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, ఇలా బోన్స్ తోటే తీసుకోవచ్చు. అండ్ ఆనియన్స్ వచ్చి ఒక two onions, medium size two onions ఇవి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే టమాటాలు ఒక రెండు, కరేపాకు ఫ్రెష్ కరేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కారం వచ్చి ఒక హాఫ్ స్పూను, పసుపు, ఉప్పు, గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఇది. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూడండి, ఈజీ ప్రాసెస్. బ్యాచిలర్స్ కూడా చాలా బాగా ఈజీగా చేసుకునే విధంగా ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో కారం, మసాలాలు, సాల్ట్, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా మొత్తం, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. అన్నీ ఒకే దాంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి మసాలా మొత్తం ముక్కలకి అంటే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపితే ముక్కలకి కారం, ఉప్పు మొత్తం బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకున్నాను. బాండ్లీ వేడెక్కాక ఇందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రై కాబట్టి, ఒక ఫైవ్ సిక్స్ స్పూన్ వరకు వేసేసుకోవచ్చు ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని ఇలా వేసుకున్నాను.
ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కింద నుంచి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఏం ఎక్కువ పడదు కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ గ్లాస్ కూడా ఉండదు. తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. చూడండి, టెన్ మినిట్స్ అయిపోయాయి. వాటర్ చూడండి ఎంత వచ్చిందో, చాలా వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేయాలి. పెద్దగా వాటర్ ఏం లేదు చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసామనుకోండి, ఇలాగా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా చల్లుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చికెన్కి. దేంట్లో అయినా సరే నేను లాస్ట్లో వేసుకుంటాను కొత్తిమీర అనేది, అప్పుడు దాని ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇలాగే సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, దగ్గరకు వచ్చేసింది కదా, వాటర్ కూడా ఏం లేదు, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది ఇంకా టూ మినిట్స్లో దించేస్తామనగా నిమ్మకాయ బద్దని పిండుకుంటే ఉప్పు కారం పులుపు మొత్తం చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలాగే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. స్పైసీ చికెన్ ఫ్రై చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Okay friends, bye friends.